ఎప్పుడైనా ఒకవేళ ఇంత పూర్వం చేసేసి ఉంటే మనం క్షేత్రాల్లో పాపాలు చేస్తే అప్పుడేం చెప్పారు? అన్యక్షేత్రే కృతం పాపం పుణ్యక్షేత్రే వినశ్యతి. ఎక్కడైనా చేసిన పాపం పుణ్యక్షేత్రానికి వెడితే పోతుంది. మీరంతా గుంటూరు వాళ్ళు, గుంటూరులో చేసిన పాపం పోవాలంటే గుంటూరులో ఉంటే పోదు, పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి, ఏదో ఒక తీర్థయాత్రకు వెళ్ళాలి. తీరా అక్కడికి వెళ్ళాక కూడా పాపమే చేశారు అనుకుందాం, పుణ్యక్షేత్రంలో కూడా పాపం చేశారు. పుణ్యక్షేత్రే కృతం పాపం వారాణస్యాం వినశ్యతి. పుణ్యక్షేత్రంలో మహాపాపం చేశాం, ఏ ద్వారకలోనో తిరుపతిలోనో కాళహస్తిలోనో శ్రీశైలంలోనో ఇలాంటి దివ్యక్షేత్రములలో తెలుసో తెలియకో పొరపాటులు చేశాం, పాపాలు చేశాం. ఈ పాపానికి ప్రాయశ్చిత్తం వారణాసి వెడితే పోతుంది, వారాణస్యాం వినశ్యతి. కానీ మళ్ళీ వారణాసిలో కూడా పాపం చేశాడు కర్మ. వారాణస్యాం కృతం పాపం వారాణస్యాం వినశ్యతి అన్నాడు ఆచార్యులు. వారణాసిలో కూడా మళ్ళీ పాపం చేస్తే ఇంకోసారి వారణాసి వెడితే వారణాసిలో చేసిన పాపం వారణాసిలోనే పోతుంది. ఇంకా అస్తమానం మాత్రం చేయకండి.